गाथा महाबली हनुमत की, रुचिकर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिला।
శ్రీరామ్ జై హనుమాన్. ఇవాళనైతే నేను హనుమాన్ దీక్ష తీసుకుంటున్నా. నలభై ఒక్క రోజులు శ్రీ ఆంజనేయ స్వామి దీక్షలో ఉంటా నలభై ఒక్క రోజులు అయితే. ఇప్పుడైతే నేనుండే కుటీరం దగ్గరికి వచ్చిన. ఇంకా ఎవరు స్వాములు అయితే లేరు ఇక్కడ. ఒక టెన్ మెంబర్స్ వేసుకున్నారట నిన్న, ఇవాళ ఇంకొక టెన్ మెంబర్స్ వేసుకుంటున్నారు. మేమైతే జమ్మికుంటకి వెళ్ళి అయితే వెళ్ళి గురుస్వామి దగ్గర మాల అయితే వేసుకుంటా. మాలలు కొనడానికి అయితే వచ్చినాం. వెదర్ మాత్రం ఘోరం చల్లగా ఉన్నది అసలు. టైం లెవెన్ అయినా. ఇప్పుడు ఇక్కడ మాలలు కొనుక్కొని జమ్మికుంటకి అయితే బయలుదేరుతాం. ఆల్రెడీ డ్రెస్సులు అయితే తీసేసుకున్నాం. చేస్తా. జై శ్రీరామ్ జై హనుమాన్. ఇప్పుడైతే జమ్మికుంట దగ్గర పంచముఖ హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ లోపల అయ్యగారు ఉన్నాడు, అక్కడ మాలధారణ అయితే చేసుకుంటా. ఇవాళ నుంచి నలభై ఒక్క రోజులు శ్రీ స్వామివారి దీక్షలో మాత్రమే ఉంటా. మ్యాక్సిమం డే వన్ నుంచి forty one days daily vlog పెడతా. ఎట్లుంటుందో మీరు కూడా చూడండి. మాలలు అయితే మా ఊర్లోనే తీసుకున్నా, బట్టలు అయితే నేను హైదరాబాద్లో తీసుకుని వచ్చిన. ఇక్కడ డైరెక్ట్ వెళ్ళి స్నానం, ఇప్పుడు స్నానం చేసి బట్టలు వేసుకొని మాల వేసుకుంటే. జై శ్రీరామ్ జై హనుమాన్. జై శ్రీరామ్ జై హనుమాన్. స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు మాలధారణ అయితే వేసుకోవడానికి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ రోజే చాలా చల్లగా ఉంది, వర్షం కొడుతుంది కదా, ఎండాకాలమైనా ఇంత చాలా వర్షం కొడుతుంది ఘోరంగా.
వస్య చెప్పండి. భూత అంతరిక్ష మహోత్పాతుక దుస్వప్న దుశ్శకున యో పరిష్ఠిత స్థానేషు శుభస్థాన ఫల అవాప్యర్థం పంచముఖ ఆంజనేయ అనుజ్ఞయ నలభై ఒకటి హండ్రెడ్ మండల దీక్ష ధారణ మహం కరిష్యే.
భూత అంతరిక్ష మహోత్పాతిక స్వప్న దుశ్శకున యో పరిష్ఠిత స్థానేషు శుభస్థాన ఫల అవాప్యర్థం పంచముఖ ఆంజనేయ అనుజ్ఞయ మండల దీక్ష ధారణ మహం కరిష్యే.
స్వామిని మనసులో ధ్యానం చేసుకొని మాల మీద అక్షంతలు వేయండి. పంచాస్యమచ్యుతమనేక విచిత్రవర్ణం రక్తాం శశాంకశిఖరం కపిరాజవర్యం పీతాంబరాది ముకుటైర్పశోభితాంగం లింగాక్షమానీశ మధ్యం మనసా స్మరామి. మర్కటేతమోత్సాహో సర్వశత్రుం సంహర మాం రక్ష శ్రీమన్నాపదముద్ధర. ఇదని హరిమర్కట మర్కట మంత్రమిదం పరిలిఖ్యతి లిఖ్యతి వామతలే యది నశ్యతి నశ్యతి శత్రుకులం యది ముంచతి ముంచతి వామలత.
పంచాస్యమచ్యుతమనేక విచిత్రవర్ణం రక్తాం శశాంకశిఖరం కపిరాజవర్యం పీతాంబరాదిముకుటైర్పశోభితాంగం పింగాక్షమానీశమద్యం మనసా స్మరామి. మర్కటేశ మహోత్సాహో సర్వశత్రుం సంహర మాం రక్ష శ్రీమన్నాపదముద్ధర. హరిమర్కటమర్కటమంత్రమిదం పరిలిఖ్యతి లిఖ్యతి వామతలే యది నశ్యతి నశ్యతి శత్రుకులం యది ముంచతి ముంచతి వామలతః. పంచాస్యమచ్యు పంచాస్యమచ్యుతమనేక విచిత్రవర్ణం రక్తాం శశాంకశిఖరం కపిరాజవర్యం పీతాంబరాదిముకుటైర్పశోభితాంగం పింగాక్షమానీశమద్యం మనసా స్మరామి. మర్కటేశము మర్కటేశమోత్సాహో సర్వశత్రుం సంహర మాం రక్ష శ్రీమన్నాపదముద్ధర. హరిమర్కటమర్కటమంత్రమిదం పరిలిఖ్యతి లిఖ్యతి వామతలే. ఇంకోటి చూడండి. యది నశ్యతి నశ్యతి శత్రుకులం యది ముంచతి ముంచతి వామలతః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇంకోటి ఇస్తాను పెద్దది. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మయమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచరనమామ్యహం. ఆర్తానాం హార్తి అంతానాం భీతానాం భయనాశనం విశదం కాలదండం సం రామచంద్రం నమామ్యహం. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మై తస్మై హనుమద్ గురవే నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మై తస్మై హనుమద్ గురవే నమః.
తస్మై హనుమద్ గురవే నమః.
తస్మై హనుమద్ గురవే నమః.
అంకణ
జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ ఆంజనేయ స్వామి మాల అయితే వేసేసుకున్నా ఇంతకుముందే. ఇవాళ నుంచి నలభై ఒక్క రోజులు శ్రీ స్వామివారి దీక్షలనే ఉంటా. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పటిదాకానైతే మాల మాల వేసుకుని అయితే వచ్చినాం కదా ఇంటికి. ఇంకా దీక్ష అయితే లేదు, అంటే ఇంకా స్వాములు అయితే ఇంకా ఎక్కువ మంది కాలే. మేము ఒక ఐదుగురం స్వాములం ఉంటే ఇంటి దగ్గరనే వండుకుంటున్నాం. ఇప్పుడు వంటకం అయితే డిఫరెంట్ ఉంటుంది. మొత్తం అల్లం ఉన్ను మనం ఉల్లిపాయలు ఉల్లిగడ్డ ఏం వాడం ఇలా, మొత్తం డైరెక్ట్ పోపు చేసుకొని కారం వేసుకొని తినడే. జై శ్రీరామ్, జై హనుమాన్. అన్నదాత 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 తిన్నదాత.
కూరగాయల కూడా సుఖీభవ కూరగాయల కూరగాయల సుఖీభవ కూరగాయల.